Podili municipality పరిధిలో మరొక మెగా వెంచర్ ప్రారంభోత్సవానికి పొదిలి ప్రాంత ప్రజలకు కేఎస్ఆర్ డెవలపర్స్ స్వాగతం పలుకుతున్నాం. గత పదహారు సంవత్సరాలుగా మన ప్రాంతమైన దర్శి, అద్దంకి, పొదిలిలో మరియు ఇతర ప్రాంతాలలో అపారమైన అనుభవం మరియు ఖచ్చితత్వం కలిగిన కేఎస్ఆర్ డెవలపర్స్ వారు అనేక వెంచర్లను పూర్తి చేసుకొని మన ప్రాంతంలో ఈ నెల పద్నాలుగవ తేదీన ఉదయం ఆరున్నర గంటలకు గణపతి హోమం, అలానే ఎనిమిది గంటలకు మెగా వెంచర్ భూమి పూజ నిర్వహించనున్నారు. కావున మన ప్రాంత ప్రజలకు, కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు మరియు మిత్రులందరికీ స్వాగతం పలుకుతున్నాం. అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరిస్తారని కోరుతున్నాం.
Podili times స్వాగతం. ఈరోజు గీతా జయంతి సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన వీడియోలు చేసే అందుకు ప్రత్యేకంగా తయారు చేసుకొని మేము ముందుకు వద్దామన్న నేపథ్యంలో ఈరోజు పొదిలి పట్టణంలో హఠాత్తుగా ఓ భూ ఆక్రమణ, ఓ శ్మశాన ఆక్రమణకు రంగం సిద్ధం కావడంతో ప్రత్యేకంగా మనసు మొత్తం దాని మీదే దృష్టి పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఇంకా మనం కాన్సెప్ట్ వివరాలకు వెళ్తే, పొదిలి పట్టణంలోని శివాలయం ఎదురుగా ఉన్న శ్మశానాన్ని రెండు వేల పదిలో ఆక్రమించి ఆ శ్మశానం పూర్తి స్థాయిలో ధ్వంసం చేసి దాంట్లో రెండు వేల పదిలో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టారు. రెండు వేల పదిలో ఆ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణంపై నేను మందగిరి వెంకటేష్ యాదవ్ అని నేను దానిపై ఆంధ్రప్రదేశ్ లోకాయుక్తకు అప్పుడు ఫిర్యాదు చేయటమైంది. ఫిర్యాదు చేసిన ఆరు నెలలకే ఆ యొక్క ఆక్రమ కట్టడం, అక్రమంగా శ్మశానంలో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ను నేలమట్టం చేసే చర్యలు తీసుకోవాలని అప్పుడు ఆంధ్రప్రదేశ్ లోకాయుక్త ఆదేశాలు జారీ చేసింది. ఆ ఆదేశాల మేరకు నోటీసులు జారీ చేయటం, తదుపరి రెవెన్యూ కోర్టు నుంచి హైకోర్టు దాకా సుమారు పన్నెండు సంవత్సరాల పాటు నిరీక్షణ అనంతరం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ తొమ్మిదో తేదీన ఆ శ్మశాన ఆక్రమణను మొత్తం ప్రభుత్వ రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ అధికారులు సంయుక్తంగా హైకోర్టు ఆదేశాల మేరకు ఆ ఆక్రమణలు అక్రమంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ను తొలగించిన పరిస్థితి ఉంది. కానీ అక్కడి నుంచి తదుపరి ఆక్రమణ నిర్మాణాలు చేసిన వ్యక్తి హైకోర్టుకు పోయటం, దానిపై నోటీసులు సరిగా ఇవ్వకుండా అక్రమంగా తొలగించాలని కోరుతూ ఆయన హైకోర్టుకు వెళ్ళారు. అది విచారణ సాగుతుంది. ఇదే క్రమంలో మళ్ళా గత సంవత్సరం నుంచి ఈ ఇరవై సెంట్లు ఏదైతే శివాలయం ఎదురుగున్న శ్మశాన భూమి ఇరవై సెంట్లు భూమి ఉందో, ఇది శ్మశాన భూమిపై మళ్ళీ పట్టణంలోని వివిధ వ్యక్తులు, సంస్థలు డేగ కన్నుపడ్డది. మతం ముసుగులో, సేవ ముసుగులో వ్యాపారం చేస్తున్న, వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మిస్తున్న కొన్ని శక్తులు ఈ యొక్క శ్మశానంపై పడ్డాయి. దీన్ని సేవా ముసుగుతో, ధర్మం ముసుగుతో, హిందుత్వ ఎజెండా పేరుతో తమ వ్యాపార సామ్రాజ్యం కోసం ప్రస్తుతం ఈరోజు గీతా జయంతి సందర్భంగా ఆ శ్మశానంలో శుభ్రం చేసి ఆక్రమించుకునేందుకు, భూమి పూజ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్న సందర్భంగా పొదిలి టైమ్స్ బృందం అక్కడికి వెళ్ళి అడ్డుకున్న పరిస్థితి. సదరు విషయాన్ని పొదిలి మున్సిపల్ కమిషనర్కి, రెవెన్యూ వాళ్ళకి సమాచారం అందించిన ఒక్కడంటే ఒక్క అధికారి అక్కడికి వచ్చిన పాపానే పోల. శ్మశానం పట్టపగులు బహిరంగంగా ఆక్రమించుకునే ప్రయత్నం చేస్తున్న ఒక్క అధికారి అక్కడికి వచ్చిన పరిస్థితి లేదు. కేవలం పొదిలి టైమ్స్ అక్కడికి వెళ్ళి ధైర్యంగా వాళ్ళని అక్కడి నుంచి వాళ్ళని బయటికి పంపించింది. కానీ ఏదైతే చదును చేస్తున్న జేసీబీ డ్రైవర్ పొదిలి టైమ్స్ బృందాన్ని చూసిన తర్వాత ఇది శ్మశానంలో మీరు అక్రమంగా పనిచేస్తున్నారని చెప్పిన తర్వాత జేసీబీ డ్రైవర్ మాత్రం ఎంబటి స్పందించి అక్కడి నుంచి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు. ఇది నాకు తెలియకుండా వచ్చాను అన్న, ఖచ్చితంగా ఇలాంటి అక్రమ నిర్మాణాల్లో మేము రాము, ఏదో భూమి చదును అంటే వచ్చాను కాబట్టి ఇది శ్మశాన భూమి అనే సంగతి నాకు తెలియదు కాబట్టి మీరు చెప్పిన తర్వాత నేను ఇక్కడ ఉండటం భావ్యం కాదని అతని నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. తర్వాత ఈ అక్రమ నిర్మాణానికి వెనక, తెర వెనుక తెర ముందు రకరకాల వ్యక్తులు హిందుత్వ ముసుగు తొడుక్కొని హిందూ ధర్మాన్ని తో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు మొత్తం తెర వెనుక ఉన్నారు. వారు అందరూ ఈ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇరవై సెంట్ల భూమిని తమ కబంధస్తాల్లో నిర్మించుకొని ఏదో ప్రకారం దీని ధర్మం పేరుతో దీన్ని ఆక్రమించుకొని అక్రమ సంపాదన ద్వారా తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించుకునేందుకు కొంతమంది శక్తులు, వ్యక్తులు రంగం సిద్ధం చేశారు. ఇది తిప్పికొట్టాం. తర్వాత మున్సిపల్ కమిషనర్ కలిసి పూర్తి స్థాయిలో మనం విన్నవించాం. దీనిపై ఏమైందంటే ఖచ్చితంగా మనం రిటర్న్గా మనం ఫిర్యాదు ఇచ్చాం. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయింది. ఖచ్చితంగా మున్సిపల్ కమిషనర్ కానీ ఇక్కడ కానీ అక్రమంగా నిర్మాణాలు జరిగితే ఖచ్చితంగా కమిషనర్పై చట్టపరమైన చర్యలు తీసుకుంటానికి పొదిలి టైమ్స్ ఎలాంటి ఎలాంటి వెనక అడిగే పరిస్థితి ఉండదు. పొట్టపగులు నడి రోడ్లో కొంతమంది వ్యక్తులు మాట్లాడుతారు, ఊరు మధ్యలో శ్మశానం ఉండకూడదు, అది కరెక్ట్ కాదని. ఊరు ముందు శ్మశానం లేదు, శ్మశానం పక్కన కొత్తగా ఊరు నిర్మాణమైంది. ఆ సంగతి మలుచుకొని నడువులో శివాలయం ఎదురుగా శ్మశానం ఉండక ఏముంటుంది?
శిశాల శివాలయం ఉందంటే అక్కడ శ్మశానం ఉంటుంది. శివాలయం ముందు శ్మశానం పక్కన మీరు కొత్త నిర్మాణాలు చేసుకుంటూ ఊరు మధ్యలో శ్మశానం ఉండకూడదు. కొత్త కొత్త థియరీలు అన్నమాట. ధర్మం ముసుగులో సమాజాన్ని దోచుకుండే జలగలు ప్రస్తుతం దానిపై కన్నేసాయి. ఇవన్నీ తిప్పి కొడతాం ఖచ్చితంగా. ఎవరైనా సరే, నేను ఒక జేసీబీ డ్రైవర్లకి, ప్రొక్లైన్ యజమానులకి, వాళ్ళ డ్రైవర్లందరికీ చెప్పేది ఏంటంటే, శివాలయం ఎదురుగా ఉన్న ఆ శ్మశాన భూమిలో మీరు కానీ ఎవరో చెప్పిన మాటిని అక్కడికి కానీ వస్తే మాత్రం ఈసారి మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని కూడా క్రిమినల్ కేసులు ఇరికిచ్చే పరిస్థితి కానీ ఎలాంటి పరిస్థితులు వెనకాడే పరిస్థితి ఉండదు. అక్రమంగా శ్మశానంలో చదువు చేయడం రావడం అనేది తప్పు. ఖచ్చితంగా జేసీబీ డ్రైవర్లు కానీ, ఇతర ప్రొక్లైన్ డ్రైవర్లు కానీ, వాహనాలు కానీ, యజమానులు కానీ ఖచ్చితంగా ఇలాంటి శ్మశానంలో అక్రమ నిర్మాణాల కార్యక్రమాలకు మీరు రావటం అనేది చట్టవిరుద్ధం కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా అలాంటి పనులు మానుకోవాలనేది podili టైమ్స్ ఈ ద్వారా మేము ఖచ్చితంగా విన్నవిస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి అక్రమ నిర్మాణాలు సిగ్గు, లజ్జ, మానం ఎలాంటి లేమి లేకుండా శ్మశానం, హిందూ శ్మశానాన్ని ఆక్రమించుకొని దాన్ని ఏదో తమ వ్యాపార సామ్రాజ్యం కోసం విస్తరించుకోవాలన్నది ఎంత నీతిమాలిన చర్య అంటే చెప్పు నాకు చెప్పుకుంటానికి పదాలు అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడే పరిస్థితి వస్తుంది. పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి ఆ శ్మశానంలో అక్రమ కాంప్లెక్స్ నిర్మాణం తొలగించి ఇప్పుడు దాంట్లో ఆధునికంగా ఏదో విద్యుత్తు సౌకర్యం, విద్యుత్తు సంబంధించిన శ్మశాన వాటికని ఏర్పాటు చేసి అనువైన ప్రదేశంగా ఉంటుంది. భవిష్యత్ తరాలకి పట్టణంలో శ్మశానాల వాటికి లేక అలాంటి పరిస్థితులు కీలకమైన శ్మశాన భూమిని కూడా తమ కమాందాస్తాలు ఇరుక్కించుకొని వ్యాపారాన్ని చేసుకునే స్థాయికి దిగజారంటే వీరు భవిష్యత్తు ఇలాంటి ఎలాంటి పరిస్థితి ఉంటుంది. కానీ నేను అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడలేకపోతున్నాను. మరి ఈ స్థాయికి దిగజారటానికి అసలు మనసు ఎలా అంగీకరిస్తుందో నాకు అర్థమయ్యే పరిస్థితి కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ శ్మశాన భూమిపై ఎవడు ఎలాంటి కన్నేసినా ఆ కన్ను మాత్రం తీసే పరిస్థితి ఖచ్చితంగా ఉంటుంది. ప్రతిసారి ప్రభుత్వ భూములు స్వ ఆక్రమించుకుంటారు, చెరువులు ఆక్రమించుకుంటారు, వాగులు ఆక్రమి అన్ని పోను ఆఖరికి శ్మశానం కూడా ఆక్రమించుకుంటున్నారంటే అసలు మీ పరిస్థితి ఎంత, మిమ్మల్ని చెప్ తెలుగులో మిమ్మల్ని అనడానికి పదాలు కూడా దొరకని పరిస్థితి తయారైంది. కాబట్టి ఖచ్చితంగా శ్మశానం ఆక్రమించుకొని దాంట్లో ఏదో అక్రమ నిర్మాణాలు చేపట్టాలా, హిందూ ధర్మం పేరుతో హిందూ ఎజెండాతో ఏదో చేయాలనుకుంటే మాత్రం ఎవడే ఎలాంటి వాడే ఎవడు వెనకున్నా ఎలాంటి శక్తులు ఉన్నా సరే ఖచ్చితంగా తిప్పి కొడతాం. ఫ్లోలో కొంచెం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వచ్చింది. ఖచ్చితంగా ఏంటంటే ఎవడు ఏ శక్తి ఉన్నా శ్మశానం ఆక్రమించుకుంటే వాడు ఎంత తోడైనా సరే క్షమించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వాటి మీద న్యాయ పోరాటం చేస్తాం. ఆ దిశగా ఇలాంటి చర్యలు ఖచ్చితంగా ఆక్రమణ చేయాలనే వాళ్ళు పై కఠినమైన శిక్షలు విధించే దిశ కూడా మున్సిపల్ రెవెన్యూ పోలీసు అధికారులు కూడా ఆ దిశగా దృష్టి సారించి పట్టణంలో ఈ యొక్క శ్మశాన వాటికని ఆక్రమించే ఆలోచన రావాలంటే భయపడే విధంగా చర్యలు లేకపోతే ఖచ్చితంగా దీన్ని ఆక్రమించుకుంటానికి మతం ముసుగునో వేప ఏదో ఒక ముసుగులో వచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ పొదిలి టైమ్స్గా మేము తిప్పికొడతాం. ఖచ్చితంగా ప్రభుత్వ ఖచ్చితంగా ఈ అంశాన్ని మున్సిపల్ కమిషనర్ కానీ దీనిపై పట్టించుకోకుండా ఉంటే మాత్రం నీ మీద ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళి కంప్లైంట్ చేసి నీ ఖచ్చితంగా నీపై కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా వెనకాడే పరిస్థితి లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ ఇలాంటి దుర్మార్గ చర్యని పొదిలి పట్టణ ప్రజలు ఖండించాల్సిన అవసరం ఉంది. శ్మశానాన్ని కూడా వదిలిపట్టని ఇలాంటి దుర్మార్గులను ఖచ్చితంగా శిక్షించే దిశగా ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ podili times.